నేను కేఎన్ నాంపల్లిలో పనిచేస్తాను. ఈ ఏరియాలో ఈ హాస్పిటల్ పెట్టడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ ఉన్న ప్రజలందరికీ సౌకర్యవంతమైన నాణ్యమైన వైద్యం అందించేందుకు ఇక్కడ హాస్పిటల్ ఓపెన్ చేయడం జరిగింది.
అన్ని
ఆ, అందరికీ ఆ, తక్కువ ఖర్చుతోటి మెరుగైన వైద్యం అందజేయడానికి మెయిన్గా మేము ఇక్కడ హాస్పిటల్ని స్థాపించేసి, ఇది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, ట్వంటీ ఇరవై ఐదు పడకల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
అన్ని రకాల
అందరికీ నాణ్యమైన వైద్యం అందించడమే మా మెయిన్ యొక్క ఉద్దేశం. ఆ, ఇది విశిష్ట విశిష్ట సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్.
అంటే మీ సర్వీసెస్ ఏమన్నా ఇంకా?
సర్వీసెస్ ఇక్కడ మెయిన్ అన్ని ఎమర్జెన్సీ సేవలు చేస్తాము, గైనకాలజీ సేవలు, అన్ని జనరల్ సర్జరీ కేసులు చేస్తాము.
హ్మ్.
గైనకాలజీ అన్ని ఆ, ప్రసూతి కేసులు అన్నీ చేస్తాము. జనరల్ సర్జరీ కేసులు, జనరల్ మెడిసిన్, ఎమర్జెన్సీ కేసులు అన్నీ ఉంటాయి. ఆర్థోపెడిషన్ అన్నీ ఉంటాయి అన్నమాట.
అందుబాటులో డాక్టర్ల పేర్లు చెప్పు.
అంటే ట్వంటీ ఫోర్ అవర్సా లేకపోతే
ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ వైద్య సేవలు అందిస్తాం అందరికి.
అంబులెన్స్ సర్వీసెస్?
అంబులెన్స్ సర్వీసెస్ అన్నీ ఉంటాయి.
ఓకే. అంటే ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఏమన్నా, స్టాఫ్ గురించి?
ఆ, అందరు అందరూ అందరు ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఇంకా.
హ్మ్.